Hi viewers, welcome to Think Studioz. Last time మనం విద్యాలక్ష్మి స్కీమ్ కోసం వీడియో చేసాము. ఆ వీడియో చాలా బాగా సక్సెస్ అయిందండి. చాలామంది చాలా డౌట్స్ కమెంట్స్ రూపంలో నాకు పెడుతున్నారు. నేను అలాగే రిప్లై ఇస్తున్నాను నాకు తెలిసినంత వరకు. అండ్ మోస్ట్ ప్రాబబ్లీ నేను చూసింది ఏంటంటే కమెంట్స్లో ఎక్కువ అబ్రాడ్ కోసం అడుగుతున్నారు. సో అబ్రాడ్ కోసం నేను ఈరోజు అబ్రాడ్లో ఎవరైనా చదవాలనుకుంటే వాళ్ళకి లోన్స్ అన్నవి ఎలా ఉంటుంది, వాటి ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఏ ఏ బ్యాంక్స్ ఆఫర్ చేస్తున్నాయి అన్నది కొంచెం బ్రీఫ్గా చెప్తాను. మీరు కమెంట్స్లో పెడితే మీకు ఎలాంటి డౌట్స్ వస్తున్నాయి అన్నది నేను తెలుసుకుంటే ఇంకా బాగా వీడియో చేయగలుగుతానని అనుకుంటున్నాను. సో నేను ఈరోజు వీడియో ఒక ఫైవ్ మినిట్స్ బ్రీఫ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో కంప్లీట్గా చూడండి, ఎందుకంటే వీడియో ఎండ్లోని నేను చెప్పే వెబ్సైట్స్ అన్నీ నేను మీకు చూపిస్తాను. సో ఆ వెబ్సైట్స్లో మీరు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్స్ రెడీ చేసుకోవాలి, ఎలా రిజిస్టర్ అవ్వాలి, ఫేక్ వెబ్సైట్స్ కాకుండా ఒరిజినల్ పోర్టల్స్ అన్నవి మీకు తెలుస్తుంది నేను చూపించే దాంట్లో. సో వీడియో ఎండ్ దాకా చూడండి. సో ముఖ్యంగా Abroad Education అంటే ఇప్పుడు మనం ఇండియాలో ఏదైనా ఐఐటీస్లో కానీ ఎన్ఐటీస్లో కానీ ఏదైనా మెడికల్ కాలేజెస్లో కానీ మనం సీట్స్కి అప్లై చేసేటప్పుడు లోన్స్ ఎలా అప్లై చేసుకుంటామో, అలాగే ఫారెన్లో ఏదైనా ఒక రికగ్నైజ్డ్ యూనివర్సిటీలో మనకి సీట్ వస్తే ఆ సీట్ వచ్చిన తర్వాత మనం లోన్ ప్రాసెస్ అన్నది ఎలా అప్లై చేసుకోవాలన్నదే ఈ Abroad Education యొక్క మెయిన్ కాన్సెప్ట్ అనమాట. సో ఈరోజు ఏంటంటే Abroad Education అని అనగానే చాలామంది భయపడుతుంటారు. ఎందుకంటే ఇండియాలోనే five to ten lakhs fees bear చేయాల్సి వస్తుంది. సో ఫారెన్కి వెళ్ళాలంటే ఇంత చూపించాలి, అంత చూపించాలి, అంత ఉండాలి, ఇంత ఉండాలి అని చాలా చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, చాలా క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి స్టూడెంట్స్కి. సో ఆ కన్ఫ్యూజన్ ఏం లేకుండా స్టూడెంట్స్ భయపడకుండా ధైర్యం చేసి వాళ్ళకి ఏదైతే ఏ రికాగ్నైజ్డ్ యూనివర్సిటీలో అయితే సీటు వచ్చిందో ఆ సీటు వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్ లోన్ ప్రాసెస్ అన్నదాన్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, అసలు మనం ఎందులోకి వెళ్తే మనకి ఈజీగా ప్రాసెస్ అవుతుంది అనేదే ఈ వీడియో యొక్క మెయిన్ కాన్సెప్ట్ అనమాట. ఫస్ట్ థింగ్ అండి, మీరు ఎడ్యుకేషన్ లోన్స్ కోసం లేదా మీకు సీట్ వచ్చిన తర్వాత ఏదైనా ఒక కన్సల్టెన్సీస్కి వెళ్ళడం లేదంటే ఏదైనా ఏజెన్సీని కలవడం అనేది చేస్తుంటారు. ఫస్ట్ మెయిన్ బేసిక్ థింగ్ ఏంటంటే మీరు ముందు రీసెర్చ్ చేయండి. మీరు యూనివర్సిటీస్కి అప్లై చేసి యూనివర్సిటీస్ ఐఎల్స్, టోఫెల్, జిఆర్ఈ అన్నీ రాసి మీరు క్రాక్ చేసేవాళ్ళు డైరెక్ట్గా మీరు ఎందుకు కన్సల్టెన్సీస్ని, ఏజెంట్స్ని పట్టుకుంటున్నారు? వద్దు, ముందు రీసెర్చ్ చేయండి. మీరు చదవబోయే యూనివర్సిటీలో ఎంత ఫీజు అవుతుంది, మీ ట్యూషన్ ఫీజు ఎంత, అక్కడ మీరు ఉండే వన్ ఇయర్ ప్రోగ్రామ్ కానీ, టూ ఇయర్స్ ప్రోగ్రామ్ కానీ, త్రీ ఇయర్స్ ప్రోగ్రామ్ కానీ వచ్చే వీసాస్ ఏంటి, ఆ వీసాకి మనం ఎంత ఫీజు పే చేయాలి, మన ట్యూషన్ ఫీజు పే చేయడానికి ఏ బ్యాంక్స్ ముందుకు వస్తాయి, అసలు దీనికి గవర్నమెంట్ ఏమైనా సపోర్ట్ చేస్తుందా, ఇలాంటివి క్వశ్చన్స్ చాలా వస్తాయి. ఆ క్వశ్చన్స్ని మీరు రీసెర్చ్ చేయండి. అంతేగాని డైరెక్ట్గా కన్సల్టెన్సీస్ని కన్సల్ట్ చేయడం కానీ ఎవరైనా ఏజెన్సీని రెఫరెన్సెస్ ద్వారా వెళ్ళడం కానీ చేయకండి. ముఖ్యంగా అండి, ఏ బ్యాంక్స్ లోన్స్ ఇస్తాయి, దానికి ఏ డాక్యుమెంట్స్ కావాలి, అసలు అప్లై చేసే స్టూడెంట్కి మెయిన్ ఎలిజిబిలిటీ ఏముండాలి, ఇలాగా చూసుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే, మీకు ఏ యూనివర్సిటీలో అయితే సీట్ వస్తుందో ఆ ఆ యూనివర్సిటీ యొక్క అడ్మిషన్ లెటర్ ఉండాలండి. అండ్ మీరు అప్లై చేస్తున్నప్పుడు లోన్ మీ ఫాదర్ కానీ మదర్ కానీ మీ గార్డియన్ కానీ ఎవరైతే అప్లై చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళ యొక్క K Y C documents, Aadhaar, PAN. And థర్డ్ది income proof అండి. మీరు two last two years I T R కానీ లేదంటే పే స్లిప్స్ కానీ డెఫినెట్గా మీ దగ్గర ఉంచుకోవాలి లోన్ అప్లై చేసే ముందు. ఏదైనా సరే government portals, genuine official portals ద్వారానే ఏదైనా అప్లై చేయండి. ఇవేమీ చూడకుండా డైరెక్ట్గా ఏజెంట్స్ దగ్గరికి, కన్సల్టెన్సీస్ దగ్గరికి వెళ్ళొద్దు. ఎందుకంటే చాలామంది ఎన్నో ల్యాక్స్ స్పెండ్ చేస్తున్నారు ఏజెంట్స్ మీద, కన్సల్టెన్సీస్ మీద. మంచి జరిగే వాళ్ళకి ఓకే, కానీ దాని యొక్క సక్సెస్ పర్సంటేజ్ చాలా తక్కువ అండి. ఒక హండ్రెడ్ మెంబర్స్ అప్లై చేస్తే అందులో టెన్ మెంబర్స్, ట్వంటీ మెంబర్స్ తప్పితే మిగతా eighty members, seventy members fail అవుతున్నారు. సో ఆ ప్రాబ్లం లేకుండా ముందు మీరు మీ సబ్జెక్ట్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి మీరు ఏ కంట్రీస్కి వెళ్ళాలనుకుంటున్నారో, ఏ స్టేట్స్కి వెళ్ళాలనుకుంటున్నారో, ఏ యూనివర్సిటీకి అప్లై చేయాలనుకుంటున్నారో, ఏ కోర్స్కి అప్లై చేయాలనుకుంటున్నారో, దానికి ఎంత ఎక్స్పెండిచర్ అవుతుందో ఇదంతా మీరు ముందుగానే అడ్వాన్స్డ్గా ప్రీ ప్లాన్డ్గా ప్లాన్ చేసుకోండి. అప్పుడు మీకు క్లారిటీ వస్తుంది మీ బడ్జెట్ మీద. ఆ బడ్జెట్కి మీ ఇన్కమ్ సరిపోతుందా లేదా. ఇందులో మీకు లాస్ట్ టైం విద్యాలక్ష్మి స్కీమ్లో చెప్పినట్టు seven point five lakhs below అయితే వితౌట్ కొలెటరల్ అండి. Seven point five lakhs above అయితే మాత్రం కొలెటరల్తో లోన్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఏ కోర్స్కైనా సరే ప్రొవైడ్ చేస్తారు. వన్ ఇయర్ డిప్లొమాకైనా, టూ ఇయర్స్ పోస్ట్ గ్రాడ్యుయేషన్కైనా, మాస్టర్స్కైనా సరే లోన్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అండ్ మోర్ ఓవర్ మెడికల్స్ కూడా మీరు ఎక్కడ ఏ స్టేట్స్లో అయినా సరే ఎంబీబీఎస్ అనేది చేయాలనుకుంటే సో ఆ కోర్సుకు కూడా ట్యూషన్ ఫీజు అన్నది లోన్స్ ఇస్తారండి. సో దీంట్లో కన్ఫ్యూజన్ ఏమి వద్దు, కోర్స్తో ప్రాబ్లం లేదు, రికాగ్నైజ్డ్ యూనివర్సిటీ అయ్యి ఉండాలి. అండ్ మీ ఇన్కమ్, మీరు మీరు చదవబోయే యూనివర్సిటీలో ట్యూషన్ ఫీజు, మీ బడ్జెట్, మీ క్లారిటీ ఉంటే చాలు. లోన్స్ అప్లై చేసే ముందు మెయిన్ థింగ్ రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. First thing, Vidyalakshmi dot co dot in website. ఈ అబ్రాడ్ ఎడ్యుకేషన్కి లోన్స్ అప్లై చేయడం కోసం ఫస్ట్గా రెండు వెబ్సైట్లను గుర్తుపెట్టుకోండి. Vidyalakshmi dot co dot in government website. దీనికోసం కంప్లీట్గా నేను ముందు ఒక వీడియో చేశాను, అది కింద నా లింక్లో పెడతాను. అబ్రాడ్ ఎడ్యుకేషన్లో మేజర్గా కీ రోల్స్ ప్లే చేస్తున్న కొన్ని బ్యాంక్స్ ఉన్నాయండి. అందులో ముఖ్యంగా Popular Bank, S B I global advantage loan program అని ఒక ప్రోగ్రామ్ ఉందండి. అది ఓన్లీ అబ్రాడ్ ఎడ్యుకేషన్ కోసం ఎస్బీఐ వాళ్ళు ప్రొవైడ్ చేస్తుంది. అలాగే H D F C, Canara Bank, Axis Bank, Union Bank కూడా వీళ్ళు అబ్రాడ్ ఎడ్యుకేషన్కి లోన్స్ ప్రొవైడ్ చేస్తారు. నాన్ కొలెటరల్ అయితే సెవెన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు ఇస్తారండి. కానీ మ్యాక్సిమం మీకు ఏ యూనివర్సిటీ అయినా ఏ స్టేట్స్లో అయినా సరే మినిమం ఫిఫ్టీన్ ల్యాక్స్ లోపు అయ్యే కోర్సెస్ ఏమీ లేవు. సో మోర్ ఓవర్ ఎక్కువే అవుతుంది. సో కొలట్రాల్తోటే ముందుగా ఫిక్స్ అవ్వండి. కొలట్రాల్తో మాత్రం వన్ క్రోర్ దాకా లోన్ ఇచ్చే బ్యాంక్స్ అయితే ఉన్నాయి. అందులో మేజర్గా పాపులర్ అయిన బ్యాంక్స్ అయితే ఎస్బీఐ అడ్వాంటేజ్ ప్రోగ్రామ్ ఒకటి అండ్ హెచ్డిఎఫ్సి క్రెడిలా ప్రోగ్రామ్ ఒకటి అండి. సో వీటిని మేజర్గా కాన్సన్ట్రేట్ చేయండి. కానీ ఈ బ్యాంక్స్కి మీరు డైరెక్ట్గా వెళ్ళి కూడా అప్రోచ్ అవ్వచ్చు. లేదు అని అంటే మీరు నేను చెప్పిన ఈ రెండు వెబ్సైట్స్లో మాత్రం రిజిస్టర్ అయ్యి అప్లై చేసుకోండి. ఒకేసారి త్రీ బ్యాంక్స్కి అప్లై చేసుకోవచ్చు మీరు. ఈ వెబ్సైట్స్లో లోన్కి అప్లై చేసే ముందు ఎలిజిబిలిటీ చూసుకోండి, డాక్యుమెంట్స్ చూసుకోండి. ఈ రెండు మీరు ఏదైతే రిజిస్టర్ చేసేటప్పుడు జాగ్రత్తగా అప్లై చేయండి. సో దాని తర్వాత లోన్ అమౌంట్, ఇంట్రెస్ట్, ఇది మస్ట్ అండ్ should అండి. మీకు తెలుసో తెలియదో మినిమం ఎయిట్ పర్సెంట్ అన్నది ఛార్జ్ చేస్తారు. ఎయిట్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ నుంచి ఫోర్టీన్ పర్సెంట్ దాకా ఈ ఎడ్యుకేషన్ లోన్స్ అనేది అబ్రాడ్ కోసం ప్రొవైడ్ చేస్తాయి బ్యాంక్స్. సో ఏ కంగారు లేకుండా నాకు ముందు బ్యాంక్ అప్రూవ్ చేసేసింది కదా అని చెప్పేసి ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంక్ ఫిక్స్ అయిపోకండి. మీరు కంపేర్ చేసుకోండి. కంపేర్గా ఎస్బీఐ అయితే ఎస్బీఐ, కెనరా అయితే కెనరా, యాక్సిస్ అయితే యాక్సిస్, ఇలా బ్యాంక్స్ ఇచ్చే ఇంట్రెస్ట్ని కూడా మీరు కంపేర్ చేసుకోండి. ఇదంతా మీకు వెబ్సైట్స్లో అయితే మీకు స్టేటస్ చూపిస్తాయి అన్నమాట. సో మీరు ఏదైతే ఎలిజిబుల్ అవుతారో బ్యాంక్స్కి డైరెక్ట్గా ఒకసారి ఆ బ్యాంక్కి కూడా వెళ్ళండి, ఆ మేనేజర్తో మాట్లాడండి. సో వాళ్ళు డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అన్నది వాళ్ళ బాధ్యత, మీ రైట్స్. సో కంప్లీట్గా మీరు కాన్సన్ట్రేట్ చేసి ఫోకస్డ్గా ఈ లోన్స్ అన్నది అప్లై చేసుకోండి. అండ్ నేను ప్రత్యేకంగా మీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. అబ్రాడ్లో చదువుకోవాలి అనుకునే డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఏం చెయ్యాలి అన్న ఫస్ట్ థాట్తో ఓన్లీ లోన్స్కి వెళ్తారండి. లోన్సే కాదు, చాలా మంచి మంచి స్కాలర్షిప్స్ కూడా ఉన్నాయి. అందులో మీకు కొన్ని ఎగ్జాంపుల్గా చెప్తాను. అందులో మీకు కొంచెం బ్రీఫ్గా ఒక నాలుగైదు స్కాలర్షిప్స్ అనేవి చెప్తాను. ఎందుకంటే లోన్స్ లోన్స్ అనే కాదు, లోన్స్ అయితే మనం రీపే చేయాలి. అది మనకైనా బర్డెనే ఫ్యూచర్లో, లేదంటే మన పేరెంట్స్కైనా బర్డెనే. మీరు మీకు మంచి యూనివర్సిటీలో, ఒక రికగ్నైజ్డ్ యూనివర్సిటీలో మంచిగా మంచి కోర్స్ మీకు వచ్చింది అని అనుకుంటే మాత్రం అదే కాన్ఫిడెన్స్తో స్కాలర్షిప్స్ కూడా అప్లై చేయండి. ఎందుకంటే స్కాలర్షిప్ అప్లై చేస్తాం, వస్తే వచ్చింది, లేకపోతే లేదు. కానీ అట్లీస్ట్ అప్లై చేయాల్సిన బాధ్యత అయితే మనకు ఉంది కదా. స్కాలర్షిప్స్ కోసం ఎవరూ ఆలోచించరు. అందులో ఇండియాలో మనకు ఒక స్కాలర్షిప్ ఉంది, నేషనల్ ఓవర్సీస్ స్కాలర్షిప్ అనమాట. ఇది Ministry of Social Justice and Empowerment వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. సో ఏదైతే మన గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుందో ఈ నేషనల్ ఓవర్సీస్ స్కాలర్షిప్ అన్నది ఎవ్రీ ఇయర్ చాలామంది బిలో పవర్టీ లైన్ వాళ్ళకి, పూర్ స్టూడెంట్స్కి మాస్టర్స్ చేసుకోవడానికి కానీ, పిహెచ్డీ చేయడానికి కానీ, మంచి మంచి కోర్సెస్ చేయడానికి కానీ వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఈ నేషనల్ ఓవర్సీస్ స్కాలర్షిప్ అన్నది ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తున్నారు. సో ఈ స్కాలర్షిప్ కూడా మీరు అప్లై చేసుకోండి. అలాగే ఇంటర్నేషనల్లో చాలా కంట్రీస్ స్కాలర్షిప్స్ ప్రొవైడ్ చేస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ చెవెనింగ్ యూకే వాళ్ళది ఉంది, వాళ్ళు ఎప్పుడు ఎవ్రీ ఇయర్ స్కాలర్షిప్ అనేది కండక్ట్ చేస్తారనమాట. ఈ స్కాలర్షిప్కి మనం అప్లై చేసుకోవచ్చు. అందులో మోస్ట్ పాపులర్ స్కాలర్షిప్స్ కొన్ని చెప్తాను. ఈ చెవెనింగ్ అన్నది ఒక స్కాలర్షిప్ అండి, యూకే బేస్డ్. ప్రస్తుతానికైతే ఈ స్కాలర్షిప్ క్లోజ్ చేసేసారు ఈ ఇయర్కి. సో ఇప్పుడు నేను ఏంటంటే నాన్ సీజన్లో చెప్తున్నాను కాబట్టి సో మీకు ఇప్పుడు స్కాలర్షిప్ అనేది క్లోజ్ అయింది. కానీ మీరు రెగ్యులర్గా మీరు మీ స్టడీస్ కోసం మీకు పడే ఫాల్ని చూసుకొని మీరు అప్లై చేస్తారు కదా. అప్లై చేసేటప్పుడు కన్ఫామ్గా మీరు ఏ కంట్రీకి అయితే అప్లై చేస్తున్నారో ఆ కంట్రీకి స్కాలర్షిప్స్ ఏమున్నాయి అన్నది ముందు చూడండి. దాని తర్వాత స్కాలర్షిప్స్కి అప్లై చేయండి, దాని తర్వాత లోన్స్ కూడా అప్లై చేయండి. ఎందుకంటే లోన్స్ అన్నది మీరు కంప్లీట్గా రీపే చేయాలి విత్ ఇంట్రెస్ట్. అదే స్కాలర్షిప్స్ అయితే మీరు పే చేయాల్సిన అవసరం లేదు. మీరు బ్రైట్ స్టూడెంట్, మంచి స్కోర్ మీరు చేస్తున్నారు, నేను అబ్రాడ్ వెళ్ళి బాగా చదువుకుంటాను, మంచి స్కోర్స్ తెచ్చుకుంటానంటే మాత్రం స్కాలర్షిప్స్కి అప్లై చేసుకోండి మస్ట్ అండ్ షుడ్గా. అండ్ Erasmus Mundus అనేది యూరోపియన్ కంట్రీస్కి ఒక స్కాలర్షిప్ ఉందండి. అలాగే D A A D German academy exchange service, వీళ్ళు కూడా ఒక స్కాలర్షిప్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. సో మీరు జర్మనీలో ఏదైనా యూనివర్సిటీలో మీరు అప్లై చేయాలనుకుంటే ఈ స్కాలర్షిప్ కూడా ట్రై చేయొచ్చు. Fulbright యూఎస్ఏ కంట్రీస్కి, యూఎస్ఏలో ఏదైనా ఒక యూనివర్సిటీలో మీరు మీకు అడ్మిషన్ వచ్చిందంటే మీరు ఈ Fulbright స్కాలర్షిప్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. చూశారు కదా, ఈ స్కాలర్షిప్స్ని కూడా మీరు కన్సిడర్ చేయండి. ఈ ఇప్పుడు నేను చెప్పిన కొన్ని స్కాలర్షిప్స్ని ఇంకా డీటెయిల్డ్గా మీకు చెప్పాలి అనుకుంటే మీరు కింద కమెంట్ చేయండి. సో నేను ఆ స్కాలర్షిప్స్ కోసం ఇంకొంచెం డీటెయిల్డ్గా కంప్లీట్గా ఒక వీడియో అనేది చేస్తాను. మనకి ఈ Vidyalakshmi dot co dot in website plus ఈ స్కాలర్షిప్స్ యొక్క వెబ్సైట్స్, మన నేషనల్ ఓవర్సీస్ స్కాలర్షిప్, వీటి కోసం ఇంకొంచెం డీటెయిల్డ్గా మీకు కావాలి అనుకుంటే నేను డెఫినెట్గా నెక్స్ట్ వీడియో చేస్తాను. కానీ మీరు కింద కమెంట్లో నాకు మెన్షన్ చేయండి దేనికోసం చేయాలన్నది. సో ఇలాంటి స్కాలర్షిప్స్, లోన్స్ కోసం ఇంకొంచెం డీటెయిల్డ్గా తెలుసుకోవాలి అనుకుంటే మీరు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను డెఫినెట్గా రిప్లై ఇస్తాను. అలాగే ఈ Vidyalakshmi dot co dot in website కానీ అండ్ ఈ స్కాలర్షిప్స్ యొక్క వెబ్సైట్స్ కూడా నేను వీడియో ఎండ్లో ప్రతిదీ చూపించి వాయిస్ ఓవర్తో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో వీడియో ఎండ్ దాకా చూడండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీరు మా ఛానల్ని లైక్ చే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మోర్ ఓవర్ మీ స్టూడెంట్స్కి కానీ, మీ బ్రదర్స్కి కానీ, సిస్టర్స్కి కానీ, పేరెంట్స్కి కానీ ఈ వీడియో మీకు నచ్చితే కొంచెం షేర్ చేయండి, ఇంకొంచెం మందికి ఉపయోగపడుతుంది ఈ వీడియో. సో ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నేనైతే చేయాలనుకుంటున్నాను. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, ఒక పలానా కాన్సెప్ట్ కానీ ఒక పలానా ఇన్ఫర్మేటివ్ వీడియో అయితే బాగుంటుంది అని మీకు అనిపిస్తే నాకు కమెంట్ చేయండి. నేను డెఫినెట్గా నెక్స్ట్ వీడియోలో ట్రై చేస్తాను. Thank you guys, bye.
సో మనం ఈ వీడియోలో ఏదైతే నేను కొన్ని వెబ్సైట్స్ చెప్పానో ఆ వెబ్సైట్స్ నేను మీకు చూపిస్తానండి. ఇది నా డెస్క్టాప్ స్క్రీన్ అనమాట. మొదటగా వచ్చేసి నేషనల్ ఓవర్సీస్ స్కాలర్షిప్ కోసం నేను సెర్చ్ చేస్తున్నాను. కింద కనిపిస్తుంది చూసారండి, Ministry of Social Justice and Empowerment అనే వెబ్సైట్. ఆ లింక్ మీద ప్రెస్ చేశాను. ఇదిగోండి, ఇది వెబ్సైట్ అనమాట. National Overseas Scholarship for S C extra candidates అని ఉంది కదా. ఈ స్కాలర్షిప్ ఏదైతే ఉందో బిలో పవర్టీ లైన్ ఎస్సీ క్యాండిడేట్స్కి, షెడ్యూల్ ట్రైబ్స్కి వీళ్ళు ప్రొవైడ్ చేస్తారండి. ఇది మన ఇండియన్ గవర్నమెంట్ది. అబ్రాడ్లో ఎవరు చదవాలనుకున్నా సరే, ఏ కోర్స్కైనా, ఏ రికగ్నైజ్డ్ యూనివర్సిటీకైనా సరే ఇది స్కాలర్షిప్ అన్నది అప్లికబుల్ అనమాట. సో మీరు ఇది తరోగా మొత్తం ఈ వెబ్సైట్ అంతా చూడండి డీటెయిల్డ్గా. కిందన పీడిఎఫ్ ఏదైతే ఉందో అది నేను డౌన్లోడ్ చేశాను అనమాట. అలాగే మీరు కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఈ పీడిఎఫ్లో ఉన్న పేజెస్ ఒకటి ఒకటి క్లియర్గా చదవండి, అప్పుడు మీకున్న మ్యాక్సిమం డౌట్స్ క్లియర్ అయిపోతాయి అన్నమాట. సో స్కాలర్షిప్లో ఈ ఇయర్ ఎంతమందికి ఉంది, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎంతమందికి ప్రొవైడ్ చేస్తున్నారు అన్నది కూడా ఇందులో మెన్షన్ చేశారు. సో దాన్ని బట్టి స్కాలర్షిప్స్కి అప్లై చేసే వాళ్ళకి అందులో మెరిట్ తీసి ఇస్తారనమాట. రెండోది వచ్చేసి షెవెనింగ్ స్కాలర్షిప్ అనమాట. నేను చెప్పాను కదా, ఏదైతే ఈ షెవెనింగ్ స్కాలర్షిప్ ఉందో యూకే వాళ్ళకనమాట. యూకేలో ఏదైనా రికగ్నైజ్డ్ యూనివర్సిటీలో టాప్ యూనివర్సిటీస్ కానీ ఏదైనా ఒక మంచి టాప్ కోర్సెస్ కానీ అప్లై చేసే వాళ్ళకి ఈ కోర్స్ అన్నది, ఈ స్కాలర్షిప్ అనేది అప్లికబుల్. ఇది కూడా మీరు కొంచెం క్లియర్గా చెక్ చేసుకుంటారు, ప్రతిదీ చదువుతారు. చూశారు కదా, application will open on fifth August అని రాశాడు. అలాగే applications will close on seventh October అని. ఏదైతే ఇలా వీటికి సీజన్స్ ఉంటాయి కదండి, ఆ యూనివర్సిటీస్కి మీరు అప్లై చేసేటప్పుడు, కోర్స్కి అప్లై చేసేటప్పుడు ఎంట్రన్స్ క్రాక్ చేసిన తర్వాత ఈ డేట్స్లో మనం ఈ స్కాలర్షిప్స్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. మన ఎలిజిబిలిటీ క్రిటీరియాని బట్టి మనల్ని ఫైనలైజ్ చేస్తారండి మనం అప్లై చేసిన స్కాలర్షిప్కి. Mid to February two thousand twenty six కూడా ఉంది, March to April two thousand twenty six, mid June two thousand twenty six, July two thousand twenty six, ఇలా కొన్ని డెడ్ లైన్స్ ఇచ్చాడండి. ఆ టైం పీరియడ్ చూసుకొని మీరు అప్లై చేసుకుంటారు.
నెక్స్ట్ వచ్చేసి Fulbright ఫారెన్ స్టూడెంట్ ప్రోగ్రామ్ అండి. ఈ Fulbright అన్నది ఒక్కొక్క కంట్రీతో టైఅప్ ఉంటుంది. ఇది మోస్ట్ ప్రాబబ్లీ మోస్ట్ ఛాన్సెస్ అన్నది మన యూఎస్కి అనమాట. ఈ ఓన్లీ యూఎస్కనే కాదు, కొన్ని కంట్రీస్తో టైఅప్ అయ్యి ఉందన్నమాట. Fulbright యూఎస్ అయితే Fulbright యూఎస్, Fulbright యూకే అయితే Fulbright యూకే అలా అనమాట. అలాగే ఈ ఫారెన్ స్టూడెంట్ ప్రోగ్రామ్ అనేది ఉంటుంది. ఇందులో అయితే కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, అలాగే రిక్వైర్మెంట్స్ కూడా కొంచెం ఎక్కువే. కానీ మ్యాక్సిమం స్కాలర్షిప్కి అప్లై చేయడానికి ట్రై చేయండి, వీళ్ళు ఫుల్ బెనిఫిట్స్ ఇస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి DAAD అనమాట. ఇది జర్మనీకి సంబంధించిన స్కాలర్షిప్. ఇది కూడా చాలా మంచి స్కాలర్షిప్ అండి. చాలా వరకు అబ్రాడ్ వెళ్ళే స్టూడెంట్స్ అప్లై చేసుకుంటుంటారు. Erasmus Mundus అనే స్కాలర్షిప్ ఒకటి ఉంది. ఇది యూరోపియన్ కంట్రీస్కి అనమాట. యూరోపియన్ కంట్రీస్లో ఏదైనా యూనివర్సిటీలో మనకి మంచి కోర్సు సెలెక్ట్ చేసుకొని మనకి సీట్ వస్తే ఈ స్కాలర్షిప్కి అప్లై చేసుకుంటారనమాట. అండ్ ఇది లోన్స్ కోసం ఎస్బీఐ అడ్వాంటేజ్ లోన్ అని చెప్పాను కదా, ఉన్న బ్యాంక్స్లో ఈ ఎస్బీఐ వాళ్ళు కొంచెం డీటెయిల్డ్గా వాళ్ళ వెబ్సైట్లో మెన్షన్ చేశారన్నమాట ఈ ప్రోగ్రామ్ కోసం. ఆ డీటెయిల్స్ కోసం అని ఈ వెబ్సైట్ ప్రత్యేకంగా రికార్డ్ చేసి మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, మీకు విద్యాలక్ష్మి డాట్ కో డాట్ ఇన్లో అప్లై చేసుకోండి అని చెప్పేసి చెప్పాను కదా. అక్కడ పిఎంవిఎల్ ఉత్కర్ష్, పిఎంవిఎల్ ఉత్తమ్, పిఎంవిఎల్ ఉదయ్ అని మూడు ఇచ్చాడు. అవి ఏంటంటే ప్రధానమంత్రి విద్యాలక్ష్మి స్కీమ్లోని ఒక త్రీ ఇచ్చాడు అనమాట. ఆ స్కీమ్స్ని బట్టి మీకు ఇంట్రెస్ట్ పడుతుంది, లోన్ అనేది శాంక్షన్ చేస్తారు. విత్ కొలట్రల్ అయితే ఎంత పడుతుంది, వితౌట్ కొలట్రల్ అయితే ఎంత పడుతుంది అనేది డీటెయిల్డ్గా ఇచ్చాడు. అలాగే ఈ ఎస్బీఐ వాళ్ళు ఇక్కడ ఎస్బీఐ యూకే కానీ, ఎస్బీఐ కెనడా కానీ, ఎస్బీఐ యూఎస్ఏ కానీ వీళ్ళకి బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. సో ఆ బ్రాంచెస్కి కూడా మీ అకౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తారు మీరు కానీ ఆ కంట్రీస్ సెలెక్ట్ చేసుకుంటే. సో ఈ పీడిఎఫ్ చూసారు కదా, ఈ పీడిఎఫ్లో ఏంటంటే ఏవైతే ప్రీమియర్ ఫారెన్ ఇన్స్టిట్యూట్స్ అయితే ఉన్నాయో ఆ ఇన్స్టిట్యూట్స్ యొక్క లిస్ట్ ఇచ్చాడండి. ఈ లిస్ట్స్ ఈ లిస్ట్లో ఉన్న యూనివర్సిటీస్ అయితే పక్కా వీళ్ళు లోన్ ప్రొవైడ్ చేస్తారు. మనకి మంచిగా కొలట్రాల్స్ అన్నీ ఉంటే మాత్రం మనకి త్రీ క్రోర్స్ దాకా వీళ్ళు శాంక్షన్ చేసే అవకాశం అయితే ఉంది. ఇంట్రెస్ట్ కూడా కొంచెం తగ్గుతాయి ఈ యూనివర్సిటీస్ సెలెక్ట్ చేసుకుంటే.
మీకు ఆల్మోస్ట్ నైంటీ ప్లస్ యూనివర్సిటీస్ ఇచ్చారు వీళ్ళు. ఈ యూనివర్సిటీస్లో ఏ యూనివర్సిటీలో కోర్స్ వచ్చినా సరే మనకి లోన్ అనేది గ్యారంటీ ఇస్తారనమాట. వీళ్ళ ఎక్స్పీరియన్స్ కొద్దీ వీళ్ళు సెలెక్ట్ చేసుకున్న కొన్ని ప్రీమియం ఇన్స్టిట్యూట్స్ అనమాట అవి. దాని పీడిఎఫ్ మీకు డౌన్లోడ్ అవుతుంది, వెబ్సైట్లోనే ఉంటుంది. ఈ ఎస్బీఐ ప్రోగ్రామ్ అయితే మాత్రం మీరు డెఫినెట్గా చూడండి క్లియర్గా. మ్యాక్సిమం మనకి షూరిటీ పెట్టే ఎలిజిబిలిటీ క్యాండిడేట్ అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు సూట్ అవ్వాలే కానీ మనకి లోన్స్కి అయితే ప్రాబ్లం లేదండి. మనం డెఫినెట్గా అబ్రాడ్లో చదువుకోవచ్చు, మన డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. నాకైతే ఉన్న బ్యాంక్స్లో ఈ ఎస్బీఐ అనేది కొంచెం డీటెయిలింగ్గా ఇచ్చారన్నది నాకు బాగా నచ్చింది.